సత్తెనపల్లిపట్టణం మూడో వార్డులో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో రెవ పాస్టర్ ఏలియా క్రీస్తు సందేశాన్ని అందించారు. ఆయన మాట్లాడుతూ, ఏసుక్రీస్తు ఈ భూమి మీద ముప్పై రెండు సంవత్సరాలు జీవించారు. ఆయన శాంతి సౌభాద్రత్వం, సమాజంలో వివక్షతను రూపుమాపి అందరూ సమానత్వంతో జీవించాలని తెలియజేశారు. ఏసుక్రీస్తు బోధనలు అనుసరించి ప్రతి ఒక్కరు నడుచుకుంటే సమాజం సస్యశ్యామలంగా ముందుకు వెళుతుంది అని వారు తెలియజేశారు. అనంతరం ప్రపంచ మానవ హక్కుల సంఘం పల్నాడు జిల్లా అధ్యక్షులు వర్ల వెంకటేశ్వర్లు పేద మరియు వితంతు మహిళలకు చీరలను బహుకరణ చేశారు. ఈ కార్యక్రమంలో దళిత బహుజన ఫ్రంట్ జిల్లా సెక్రటరీ నందిగామ చిట్టిబాబు మాట్లాడుతూ, ప్రతి ఒక్కరూ క్రీస్తు సందేశాన్ని ఆచరిస్తూ మనకి ఉన్నటువంటి మానవ హక్కులను, మహిళా హక్కులను తెలుసుకుని ముందుకు వెళితే ప్రపంచం సస్యశ్యామలంగా ఉంటుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ యువజన సంఘాల నాయకులు వర్ల విద్యాసాగర్, నందిగామ ఎల్ శరత్, నందిగామ శ్యాంబాబు, నందిగామ వినయ్ కుమార్, బక్క సుధీర్, బక్క వీరాబాబు, పొటేటి దాసు, ఇస్సాకు, ఇర్మియా తదితరులు పాల్గొన్నారు.